బాహమరు ఏంటి ఏంటి బాహమరుదం అని పిలుస్తున్నాం మేమే కూలీలు అయినట్టు మాకున్న పేర్లు ఎవరుకున్నావా నా పేరు ఎక్కడ ఎక్కడత్నం నా పేరు రాజరత్నం ఆయా ఇంగ్లీష్ రత్నం ఎం ఏ రత్నం కనక రత్నం కాశీరత్నం మణిరత్నం ఈ రత్నాలే రాళ్ళుగా మారి మీ మీద రాళ్ళ వర్షం కురిపిస్తాయి ఆ రాళ్ళే రేగుముళ్ళై మీ కాళ్ళ కింద రక్తదారులు కురిపిస్తాయి ఫిట్నెస్ ఫోన్ చేసే ఫస్ట్ ఫ్లాట్ నీ ఇంటిలో మంటనై కప్పుపై కాకినై కాకి పొడిచే ముక్కునై ముక్కులో పక్కునై మా అక్క చెల్లి ఏడుస్తూ పాడుకునే చండాలపు పాటనై నీ చెవుల్లో రణబేరి మోగిస్తాం యా వేర తప్పట వాయిస్తాం రే రే ఇక మూసుకోండి రా అలాగే అయిపోయి పదండి రా ఇల్లు కతికి తక్కువ సుత్తికి ఎక్కువ ఎలాగే నీళ్ళు బాక్సులు బద్దలు కొట్టేయాలి ఇట్స్ ఓకే ఓకే వి నో చెల్లి ఎక్కడ స్త్రీ ఏడుస్తుందో ఎక్కడ లౌడ్ స్పీకర్ లా రోధిస్తుందో ఎక్కడ ముక్కు చెత్తుందో అక్కడ శుభం జరగదు ముందు పెళ్ళి కొడుకు కాబోతున్న సాంబాగా పిలవండి నమస్కారం బాబాయ్ గారు అండి మహాలక్ష్మి పెళ్లి చేసుకోబోతున్నావా నాన్నగారు చేసుకోమన్నారండి నాన్నగారికి నచ్చిందండి మధ్యలో నాన్నగారు ఎవరు మా నాన్నగారండి అండి ఆయనకి నచ్చితే చేసేసుకుంటావా నాన్నగారి ఇష్టం కదండి కుదరదు నువ్వు మా మేనకోడలోనే పెళ్లి చేసుకోవాలి మా నాన్నగారు ఒప్పుకోరండి ఇలాహా పూర్వం రాముడు తండ్రి మాటనే అడవులు ఎన్ని కష్టాలు పడ్డాడో తెలుసా అవును చెప్పులు లేవు బట్టలు లేవు అన్నం లేదు రాముడు రామరాజుడు తీసుకెళ్లాడు ఇంటి కష్టాలు ఎవరి కోసం పడ్డాడు నాన్నమాట వినక వాడవడరా నాన్న నాన్న అంటావు ఎవరు చెప్పాడరా నీకు రామాయణం చదివానండి సగం చదివావా పూర్తిగా చదివావా పూర్తిగా చదివానండి సవత్తల్లి కైకే చెప్పగానే రాముడు అడవికి వెళ్ళిపోయాడండి అప్పుడు దశరథుడు ఎక్కడ ఉన్నాడురా కోమాలో ఉన్నాడండి కోమల నుండి బయటికి వచ్చి రాముడిని అడవికి వెళ్ళొద్దన్నాడండి అంతలోనే రాముడు అడవిలోకి వెళ్ళిపోయాడండి పాపం నాన్న మాట వినకపోబట్టే కదండి రాముడు అడవిలో పాలయ్యాడు ఈడేంట్రా వీళ్ళ నాన్న కోసం రామాయణాన్ని రివర్స్ చేసేస్తున్నాడు ఏంటి బామర్దులు రౌండ్లు తిరుగుతూ ఫోజులు కొడుతున్నారు ఇవే ఫోజులు మా బామర్తి త్రిమూర్తుల ముందు కూడా కొడతారా ఆయన కొండ విడి సింహం కొడుకు ఈ బిల్డప్ ఎక్కడ కాదు మా త్రిమూర్తుల ముందు ఇవ్వండి ఏంటి ఏం చేస్తాడు తలదీసి తబలా వాయిస్తాడా అసలు ఏంటండి ఆయన గొప్ప దమ్ముటి మా ముందుకు రెండు వెనక్కి తిరిగి చూడండి కనిపిస్తాడు ఇటు ఇటుదయయ త్రిమూర్తులు వీళ్ళో నీ సంగతి చూసుకుంటారట నువ్వు వీళ్ళ సంగతి చూసుకుంటావు వీళ్ళు నీ సంగతి చూసుకుంటారో తెలుసుకోండి అదే పిట్టింగ్ బిడ్డ ఇక ఇవ్వండి బిళ్ళప్పులు ఏమిటా నిలబడడం సరిగ్గా నిలబడండి ఏమిటి కోతుల్లా వంకర్లు తిరుగుతున్నారు పెద్ద మనుషుల్లా నిలబడండి పెద్ద మనుషుల్లా ఏ ఇందాక గొంతు పెంచి మరీ మాట్లాడుతున్నారు ఏం లేదు పెళ్లికి ఎవరేం పనులు చేయాలని ప్లాన్ చేసుకోవాలి వీడేమో వంట పనులు వీడేమో బ్యాండ్ వేయడం వాడేమో ఉస్తురాకులు వేయడం వాడేమో ఇంగిరాకులు తీయడం వీడేమో బట్టలు ఇలా పనులు గుడ్ ఈ రోజే లగ్నాలు పెట్టుకుంటున్నావు రెడీ అయి రండి మువిడికి పెట్టకుండా ఒక్కదానివి తింటున్నావు కదే వన్ మంత్ అయింది నేను అన్నందిని దున్నపోతుల తింటున్నావు తెప్పిస్తా ఒరే మండరత్నం ఏంటి సాయి రత్నం జోగయ్య గారు కూతురు పోయినప్పటి నుంచి పచ్చి మంచి నీళ్ళు కూడా తాగట్లేదంట్రా మనం ఆయన మళ్ళీ మామూలు మనిషిని చేయాలిరా ఎలా ఇప్పుడు అంత అవసరం ఉంటావా నో బ్రదర్ ద పీపుల్ ఎన్కౌంటర్ టెన్ కమాండ్మెంట్స్ ఓహో ఎస్ మనమే మళ్ళీ పాపం జోగయ్యని జనజీవన స్రవంతిలోకి తీసుకురావాలరా ఏంటి నవరత్నాలు పెళ్ళికి వచ్చారా కాదండి మిమ్మల్ని వాదాచరానికి వచ్చాం ఏంటండి తిండి మానేశారంట మనేసారంట తాగటం మానేశారంట ఎందుకు ఆమరణ నిరాహార దీక్ష యా యా కూదురు చెచ్చిపోయిందని మీరు చచ్చిపోతారా రజోగేయ గారు ఇటువంటి సమయంలోనే మనసును గ్రానైట్ రాయే చేసుకోవాలి కరెక్ట్ కరెక్ట్ మీరు మళ్ళీ మామూలు మనిషి చెప్పాలి అరే ఆ కొబ్బరి మనం అందులో ఏయ్ యా తినండి గారు మీరు నీళ్లు తాగి బలం తెచ్చుకుంటే మిమ్మల్ని ఇంకా ఎక్కువగా వాదారుస్తాం జోగయ్య గారు మా అమ్మాయి తెచ్చిపోయింది సార్ ఈ రోజు తాగలేరు రేపు తాగుతానండి రేపు తాగుతారా ఓకే మా మాట మీద గౌరవించినందుకు చాలా థ్యాంక్స్ గారు ఏమండి వన్ మినిట్ చెప్పండి నవరత్నాలు గారండి ఇప్పుడు మీరు ఏం చెయ్యాలంటే చెప్పండి ఉంది పగల కొట్టారు కదా కొట్టాం దాన్ని ఏం చెయ్యాలంటే మళ్ళీ ఒకటి చేయాలా పగల బాగుండా మళ్ళీ మాములు బాగుండా చేయాలా మళ్ళీ ఒరిజినల్ బాగుండా చూపించాలా ఏంటి ఏంటేంటే ఈ కొబ్బరి ఉంది కదా ఈ కొబ్బరిని ఇలా యాజ్ గా పేస్ట్ నీళ్లు ఉండే కదా ఇలా యాస్టీజ్ గా మొత్తం ఫుల్ చేయాలా దీని ఇలా ప్యాక్ చేయాలి ఒరిజినల్ బోండా చేయాలి ఎలా ఒరిజినల్ బోండా అంటే ఇదిగో ఇలాగా దీన్ని మళ్ళీ ఇలా ఒరిజినల్ చేయాలి యూ మీన్ సేమ్ వాటర్

కొట్టారు మామూలుగా చేయమంటేనే చేయలేమంటున్నారే నా బిడ్డ చచ్చిపోయింది మా ఇద్దరి ముద్దుల బిడ్డ చచ్చిపోయింది అప్పుడు నా గుండె పగిలిపోయింది నా మనసు వికలమైపోయింది పగిలిన గుండె మళ్ళీ మామూలు ఎలా అవుతుందిరా ఐదు రూపాయల బాగుండా మళ్ళీ మాములుగా కాదు నేను మళ్ళీ మాములు సార్ ఎలా అవుతాను చేయండి సార్ ఈ బోండాన్ని మళ్ళీ మాములు బోండా చేయాలి చెప్తా చెప్పండి ఐడియా నేను చెప్తా చెప్పండి నువ్వు తెలివే ఐడియా చెప్పాలి ఇక్కడ ఒక పని చేస్తాను బ్రదర్ చెప్పండి మాస్టర్ ఇది పట్టుకోండి సార్ వెళ్తుంది సార్ జాగ్రత్త నీళ్ళు ఒక రత్నం ముందు రండి నేను వస్తాను సార్ సార్ మీ పేరెంట్ ఎంఏ రత్నం వెరీ గుడ్ ఎంఏ రత్నం సార్ సార్ చేస్తారు సార్ చెప్పండి చెప్పండి ఇప్పుడు ఈ ఎంఏ రత్నాన్ని ఈ కత్తితో కచ్చా ఆరు ముక్కలు మళ్ళీ మామూలుగా రత్నాన్ని చేస్తా అలాగే గోండాను కూడా మళ్ళీ మామూలు చేయండి కాబట్టి ఎంఏరత్నం ముందుకు వస్తే కచ్చా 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 నరిగేసి మళ్ళీ మామూలు రత్నం చేస్తా రే

కూడా ఏర్పాటు చేస్తాం థింక్ అబౌట్ దిస్ కమింగ్ నాట్ అగేన్ అగైన్ ఎన్ని చెప్పినా అక్కడ రాయి మనిషివా అసలు నీకు మనసుందిరా నాకు మనసుందండి ప్రేమంటే తెలుసు ప్రేమించడము తెలుసు ఏంట్రా పట్నం వెళ్ళి ఏం చేసేవారా నువ్వు ప్రేమించాను మావయ్య మావయ్యారా మీ నాన్న పరిమితం లేదు మావయ్య నిజంగానే వేరే అమ్మాయిని ప్రేమించాను క్లోజ్ యోత్ మస్కిటోస్